సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. 3 రోజుల పాటు జరిగే సంక్రాంతి వేడుకల్లో తొలి రోజు భోగి వేడుకలను ప్రజలు ఘనంగా జరుపుకుంటున్నారు. పల్లె పట్టణమనే తేడా లేకుండా వేకువజామున లేచి భోగి మంటలు వేసి వాటి చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో సందడి చేశారు. హైదరాబాద్లోని పలు కాలనీల్లో సంక్రాంతి సందడి నెలకొంది. ఆడపడుచులు రంగురంగులతో సంక్రాంతి ముగ్గులు వేసి వాటిని గొబ్బెమ్మలు, భోగిపళ్లతో అలంకరిస్తున్నారు. కాగా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, వివిధ వర్గాల నాయకులు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. పాత నిర్బంధపు చీకట్లను రూపుమాపి కొత్త కాంతులు ఇంటింటా వెల్లివిరియాలని సీఎం రేవంత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. సూర్యుని నూతన ప్రయాణం మార్పునకు నాంది పలకాలని, రాష్ట్రమంతటా సంక్షేమంతో పాటు అభివృద్ధి వెలుగులు విరజిమ్మాలని పేర్కొన్నారు. రాష్ట్రంలో మొదలైన ప్రజాపాలనలో స్వేచ్ఛ సౌభాగ్యాలతో ప్రజలు సంతోషంగా సంబరాలు చేసుకోవాలన్నారు. సకల జనహితానికి, ప్రగతి పథానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని పేర్కొన్నారు.